నా వయసు 50 ఇయర్స్. నేనంత ఆర్మీలో చేసి వచ్చినా కదా, దానికి నేను బాడీ కూడా కంట్రోల్ చేసుకోవడానికి మొక్క మొలకలు నేను చేసుకుంటున్నా. ఇది పావు కిలో నానబెట్టుకున్న 1 డే 2 డేస్లో ఈ గుడ్లో కట్టుకుంటాను.
మొలకలు నానబెట్టుకున్నారా?
మొలకలు నానబెట్టుకున్నది పెసలు.
పెసలేనా అవి? హ్మ్.
ఇది చూడండి, ఇది
హ్మ్. హ్మ్. భలే వచ్చాయండి మొలకలు. ఆ!
మన పావు కిలో నానబెట్టుకుంటే వారం రోజులు మనం తినొచ్చు.
హ్మ్. హ్మ్.
దీని ఖర్చు 135 రూపాయలు.
హ్మ్.
నానబెట్టుకొని ప్రతి ఒక్క వారానికి పావు కిలో నానబెట్టుకున్నామంటే ప్రతిరోజు మనం తినొచ్చు.
హ్మ్. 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 బాగొచ్చాయి. పెద్ద పెద్ద మొలకలొచ్చాయి.
ఇది చూడండి, 2 డేస్లో వస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఏంటంటే కష్టం అనుకోకూడదు. మనం
ప్రయోజనాలేంటో చెప్తారా కొంచెం? హ్మ్. చెప్పండి.
ఇది తినటం వల్ల మనకి కొంచెం కాళ్ళు తిమ్మిర్లు కానీ, మన బెడ్లో ఏది కానీ చాలా పోషక విలువలని ఎంతో పెద్దలు చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
అదే నేను ఫాలో అవుతున్నా.
హ్మ్.
కానీ నాకు కూడా రిజల్ట్ బాగా వచ్చింది.
హ్మ్. హ్మ్. ఇది తినడం వల్ల. హ్మ్. మొలకలు చాలా మంచిదంటారు హెల్త్‌కి. ఆ? ఇవేనా ఇంకేమైనా శనగలు అలాంటివి కూడా తింటారా?
నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం.
హ్మ్. సరే. ఇప్పుడు ఇవి రేపు మార్నింగ్ మీరు
100 గ్రామ్స్ నేను తీసుకెళ్తాను.
అన్నీ తింటారా రోజుకి?
గుప్పిడు ఏ టైంలో తినొచ్చు,
ఏ టైంలో తింటారు? ఎప్పుడు కుదిరితే అప్పుడు. మార్నింగ్ గానీ, ఈవినింగ్ గానీ. హ్మ్. ఇవి తినడం వల్ల ఏంటి మీకు షుగరోళ్ళకి చాలా మంచిదంటారా?
అన్ని విధాలు మంచిది.
హ్మ్.
కాల్షియం, మనం ఏదో కాల్షియం ట్యాబ్లెట్ వేసుకుంటాం, అది కాదుగా పిల్లలకి పెట్టచ్చు, అందరికీ పెట్టచ్చు, మనం తినొచ్చు.
హ్మ్. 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 ఆ బిళ్ళల టాబ్లెట్‌తో పని లేకుండా ఇట్లాంటి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి మనం. మొలకలు మంచిదనమాట.
ఎక్సలెంట్. పెసలు అనేది ఎక్సలెంట్.
హ్మ్. హ్మ్.
నేను తింటున్నాను చూడు, నా బాడీ ఎలా ఉంటుంది.
చాలా ప్రయోజనాలుంటాయి వీటిల్లో కదా! హ్మ్.
చాలా ప్రయోజనం ఉంటుంది.
అలా క్లాత్‌లో చుడతారా? కాటన్ క్లాత్‌లో?
ఇలా చుట్టేస్తే ఎక్సలెంట్గా మనం
అంటే ఎలా నానబెట్టారు అది కూడా చెప్పండి ఒకసారి.
నానబెట్టి శుభ్రం కడుక్కొని మనం
నానబెట్టారు మీరు? కడిగేసి నానబెట్టారు.
శుభ్రంగా నానబెట్టాను.
రెండో రోజు క్లాత్‌లో ఏసి చుట్టారా? హ్మ్.
మూడో రోజుకి ఇలా వస్తాయి.
ఇంకా ఆ క్లాత్లో వేసి చుట్టడం వల్ల మొలకలు మూడో రోజుకి ఇలా వస్తాయి.
వాటిని జాగ్రత్తగా చూసుకొని.
చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి మొలకలు పెసలతో కూడిన మొలకలు అయితే చాలా ప్రయోజనాలు ఉంటాయండి. అసలు షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది, బీపీ పేషెంట్లకి విటమిన్స్ అనేవి చాలా ఉంటాయండి మొలకల్లోని. అందరూ కూడా తినాలి, హెల్త్కి చాలా మంచిది చెప్తున్నారు మా వారు. తప్పనిసరిగా Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.